సుందరాయ శుభాంకాయ మంగళాయ భూచి సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుడ తదియ మంగళవారం నక్షత్రం ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి నగిన సూచన నుంచి సంప్రదాయ వస్తారణతో పరిగణ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధన ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినంత చేసి సంప్రదాయ వస్తారణంతో వరుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల వరకు నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరిషత్ పారాయణం దివ్య ప్రబ సేవాం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చితుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ వరాపురాణం శ్రీవాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ప్రకటిస్తారు అనంతరం బాలభగ వేదం అయిన తర్వాత నిత్యహోగం పరిహరణం అయిన తర్వాత మంగళాశస్త్రం జాత్మగోష్ఠి తెలియని యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాచర్ పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి ఆరంభం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జితకరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవల క్రితం చేసి పరిణత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహా నివేదనం ఈ సమయంలో భగవన్ భక్తుల యొక్క దర్శనం నిలువదాలు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల దర్శనం నిద్రలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రూచింది సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది